అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు కూడా కొత్త అడ్వెంచర్తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే నేను వెళ్ళాలనుకున్న వేరు పేరు ప్లేస్ వేరు, కానీ మధ్యలో నాకు తగిలిన ఇంకో అడ్వెంచర్ ఇది. ఏంటంటే ఒక సారా దుకాణం. మీరు అనుకోవచ్చు అదేంటన్నా సారా దుకాణం గురించి చెప్తున్నావు అని చెప్పేసి. ఏం లేదంటే అది ఒక సారా దుకాణం అని చెప్పలేము. ఇక్కడ చాలా ఫేమస్ మాట. అక్కడి నుంచి వైన్స్ అని ప్రపంచం అంతా వెళ్తూ ఉంటాయి. అంటే ఒక్కొక్క బాటిల్ వచ్చేసి కోట్లాది రూపాయల్లో ఉంటుంది. లోపల ఒక టర్నల్ వచ్చేసి నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. అసలు వింటాకే మైండ్ పోయింది. సో ఇప్పుడు చూడడానికి వెళ్తున్నాను నేను. ఎలా ఉంటుందో నేను చూడలేదండి. ఇప్పుడు చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఎవరో స్కిప్ చేయకండి, వీడియోని మొత్తం మొత్తం ఆఖరి దాకా చూడండి, ఓకేనా? కళ్ళు దుకాణం. ఈ దుకాణం వచ్చేసి ప్రతి ఇయర్ ఒక్కసారి రెండు సార్లు మాత్రం ఓపెన్ చేస్తారన్నమాట. ఓపెన్ చేసే పెద్ద టపాకాయలతోనే ఆటలతోనే welcome అన్నమాట. అంటే ఒక్కసారి రెండు సార్లు ఓపెన్ చేసే అంత కేకే ఉందో లోపల నాకు అర్థం కావట్లేదు. తా ఏదైనా కళ్ళు కళ్ళు సారా తప్ప ఏమీ లేదు. సో గాయస్, ఈ బయట ఉన్న వచ్చే టపాకాయలు ఇవి వచ్చేసి నైట్ కాలుస్తారన్నమాట. అసలు ఎలా కాలుస్తారో ఒకసారి చిన్న శాంపుల్ అయితే మీకు చూపిస్తాను. సో ఇదండి దుకాణం. ఇది వచ్చేసి కళ్ళు దుకాణం అనొచ్చు, సారా దుకాణం అనొచ్చు. ఇది వచ్చి చైనాలోనే అతిపెద్ద దుకాణం అన్నమాట. ఇది ఎంత పొడుగుంటుంది అంటే నాలుగైదు కిలోమీటర్ల లోపలే ఉంటుంది యాక్చువల్లీ. దీనికి మళ్ళీ అంబాసిడర్గా మన షారుఖ్ ఖాన్ వాడే వాడారని చెప్పాలి. ఏంటంటే అది ఆయన వాడలేదండి, వీళ్ళు మామూలుగా సరదాగా వీళ్ళ టిక్ టాక్లో ఎక్కువ ఈ సారా దుకాణం గురించి ఎప్పుడు వచ్చినా ప్రస్తావన వచ్చినా ఒక మన హిందీ సాంగ్ ఒకటి వీళ్ళు చైనీస్లో ట్రాన్స్లేట్ చేసి పెట్టేశారు. ఆ సాంగ్ వింటూ ఉంటారన్నమాట యాక్చువల్లీ. కానీ ఇక్కడ ఉన్న దుకాణంలో ఉన్న ప్రతి వైన్ చాలా ఎక్స్పెన్సివ్ అండి, కోట్లాది రూపాయలకు విలువ చేస్తూ ఉంటుంది ఆ వైన్ వచ్చేసి. కానీ ఇది నేను ఆ వీడియో చూసి మాత్రం చాలా షాక్ అయ్యాను, షారుఖ్ ఖాన్ ఉన్న వీడియోది. అయితే వెనకాల ఉన్న బాటిల్స్ అంటే నెంబర్లు బట్టి దాన్ని వేరేగా ఉంటాయన్నమాట. దాన్ని ఎంత తక్కువ నెంబర్ ఉంటే అంత ఎక్స్పెన్సివ్ అన్నమాట. ఒక్కొక్క బాటిల్ తీసుకెళ్ళి ఒక్కొక్కరు కోట్లాది రూపాయల్లో కొంటారు. అంటే ఎంత ఎంత ఓల్డ్ అయితే అంత ఎక్స్పెన్సివ్ అన్నమాట ఈ సారా వచ్చేసి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు పబ్లిక్గా వాళ్ళు అయితే లోపలికి వెళ్ళి కొనలేరు. ఎంతెంత ఎక్స్పెన్సివ్ అంటే పెద్ద డబ్బు ఉన్న వాళ్ళు అయి ఉండాలి, పలుకుబడి ఉండాలి, లేదా గవర్నమెంట్ ఆఫీసర్లు అయినా ఉండాలి. అలాంటి వాళ్ళే కొంటారు. ఇక్కడ నుంచే మొత్తం చైనా అంతా సప్లై అవుతుంది అన్నమాట. ఇక్కడ ఇదే టాపెస్ట్ బిగ్గెస్ట్ సారా దుకాణం ఇన్ the in the China. అంటే ఒక చైనాలోనే పెద్ద సారా దుకాణం అంటే ప్రపంచంలో అదే అనుకోవచ్చు మనం, అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. అయితే ఇక్కడికి వచ్చి వెళ్ళే వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చి లోపలికి వచ్చి ఫోటోలు తీసుకుంటారు, అవి చూస్తారు, వెళ్తారు. నేను నడుస్తానే ఉన్నాను, రెండు ఐదు రెండు మూడు కిలోమీటర్లు నడుస్తానే ఉన్నాను ఆ టర్నర్లో. నడిచి నడిచి అలసిపోతున్నాను తప్ప అది ఎండ ఎక్కడుందో కనబట్టలేదండి బాబా. అంత పొడుగైన దుకాణం ఇది. అసలు పక్కన చూడండి సారాలు. అదే మన వాళ్ళకి ఎవరైనా కనిపిస్తే వాళ్ళు రోజుకు బాటిల్ లేపేస్తారేమో మన వాళ్ళు అయితే, సరదాగా అంటున్నానండి. అయితే ఇదిగోండి ఇక్కడ కింద చూడండి, మొత్తం ఇవన్నీ సారాలే, మొత్తం అన్ని సారా దుకాణాలే. ఇక్కడ లోపలికి లోపల కొన్ని ఏరియాలకు రిస్ట్రిక్ట్ ఉంటాయి. ఆ ఏరియాలో ఏంటంటే ఒకసారి ఎవరో చిన్నపిల్లలు వెళ్ళి ఒక రాయట్టు కొడితే ఒక కుండ పగిలిపోయిందంట. సో అప్పటి నుంచి అలాంటి రిస్ట్రిక్షన్స్ చాలా పెట్టారు. లోపలికి వెళ్ళాలంటే మనకి స్పెషల్ పర్మిషన్ ఉండాలి. దాని దగ్గర దరిదాపుల్లోకి మనల్ని వెళ్ళనివ్వరు. ఆ వైన్కి లోపలికి వెళ్ళాలంటే ఒక్కడు ఒక వైన్ బాటిల్ కొనాలంటే మొత్తం మూసేసి అప్పుడు ఒక్కడు ఒక బాటిల్ తీసుకొచ్చి బయట ఇస్తారన్నమాట. అంత పిచ్చోళ్ళకి ఈ వైన్ తాగుతూ అంటే. అసలు మీరైతే ఏమనుకుంటున్నారండి బాబు అసలు ఈ వైన్ గురించి? ఎంత సారా దుకాణమా? ఇలాంటి దుకాణం మన ఆంధ్రాలో ఉంటే ఎలా ఉంటుందో మీరే చెప్పండి అసలు కామెంట్లో. అసలు ఈ దుకాణం గురించి ఏమనుకుంటున్నారో కూడా చెప్పండి. తాగేసి ఇంకా బయటకు వచ్చి చిందులే చిందులు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. రేపట్లో మళ్ళీ ఇలాంటి మంచి కొత్త అడ్వెంచర్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్, జై హింద్. మీరు ఎంజాయ్ చేశారని భావిస్తున్నాను. ఎవరన్నా బాగా నచ్చుంటే వీడియో ప్లీజ్ కామెంట్స్ ద్వారా చెప్పండి. మీకు ఎలాంటి చూడాలనుకున్నారో కూడా కింద కామెంట్స్లో చెప్పండి. సో ఈ వీడియో గురించి మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంతైనా మందు బాబులు మందు బాబులే, ఏ ప్రపంచాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. సో మీరేమంటారు?